Nizamabad జిల్లాలో కుల సంఘాల ఆగడాలు మితిమీరిపోయాయి. గ్రామంలో చట్టాన్ని చేతుల్లోకి తీసుకుని కొందరు పెద్దరాయుల్లా తీర్పులిచ్చేస్తున్నారు. మాట వినని వారిపై కుల బహిష్కరణ వేటు వేస్తున్నారు. తాజాగా వేల్పూరు మండలం పచ్చల నడుకూద నడుకూడ గ్రామంలో తండ్రి శవం ముట్టొద్దని కొడుకుకు సంఘ బహిష్కరణ చేశారు కుల పెద్దలు.
నాకు మీ నాన్న చెప్పినట్లు వింటలేడు అని చెప్పేసి మా నాన్న అమ్మకు ఇద్దరికి సంఘ బహిష్కరణ చేసి మమ్మల్ని ఇంట్లోకి వెళ్ళగొట్టేసి సంఘ వాళ్ళు వాళ్ళు ఏం చేశారంటే ఇప్పుడు మీ నాన్నతో మీరు మాట్లాడకనని, అలాగే నేను మూడు సమ సుమారు మూడు సంవత్సరాల నుంచి బైకట్లో ఉన్న మా అమ్మ నాన్నతో మాట్లాడలేను. ఇవాళ పరిస్థితి ఏమైందంటే మా నాన్న అనారోగ్యం వల్ల సీరియస్ అయిన మా ఫ్రెండ్ వాళ్ళు ఫోన్ చేసి మీ నాన్న సీరియస్ అయినా అని చెప్పేసి అంటే డాక్టరు మా ఫ్రెండ్ ఫోన్ చేసి డాక్టర్ పిలిపించడం జరిగింది. డాక్టర్ నా ఫ్రెండ్ కాబట్టి నాకు ఫోన్ చేసి ఇట్లా జరిగింది, మీ నాన్న సీరియస్ ఉన్నాడు, మెరుగైన వైద్యం కోసం ఆర్మూర్ తీసుకుపోవాలని అంటే ఆటో మాట్లాడి మా డాక్టర్ తోలేయడం జరిగింది. తర్వాత మా చిన్నమ్మ కొడుకు నాన్న ఇట్లా సీరియస్ ఉన్నాడు అట్లా పెద్ద నాన్న అని చెప్పి మా పడకల నుంచి మా తమ్ముడు వచ్చి తీసుకెళ్ళడం జరిగింది. మార్గ మధ్యలో మా అమ్మ ఆటోలో తీసుకెళ్లడం వల్ల చనిపోవడం జరిగింది. ఈ అంతటి కారణం మా అన్న, మా వదినే, వీళ్ళతో పాటు మా సంఘ సభ్యులు నా చాలా హరాస్మెంట్ చేసారు. నేను కొద్దిగా బయట తిరుగుతా కానీ ఇన్ని ఒడిదొడుగులైనా కానీ నాకు బయట తిరుగుతా ఇన్ని ఇష్యూ అవుతుంది, సంఘంతో మంచిగా ఉండాలని చెప్పేసి నేను ఇన్నొద్దులు డబ్బులు పెట్టు ఖర్చులో ఎట్టుకుంటూ అయినా కానీ నేను ఇన్ని రోజులు లెక్క తీసుకుంటూ వచ్చిన. ఇవాళ నన్ను మా నాన్న దగ్గరికి మా సంఘ సభ్యులు అందరు కలిసి ఏమన్నారంటే మా నాన్న దగ్గర.
Team India mystery.